జిల్లా కేంద్రంలో కొండగట్టుకు కాలినడకన వస్తున్న హనుమాన్ దీక్ష పరులకు పళ్ళు, చల్లనీరు శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుంచి పాదయాత్ర స్వాములకు చల్లనీరు, పళ్ళు పంపిణీ చేస్తున్నామని, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ హిందూ ధర్మాన్ని కాపాడడానికి తాము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్.
వీళ్ళు పండ్లు పంపిణీ చేస్తారు.
శ్రీరామ్. మేము గత 4 సంవత్సరాల నుంచి మేము ఈ పాద సేవ చేస్తున్నాం. పాదయాత్ర స్వాములకు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాల నుంచి నడుచుకుంటూ వస్తారు. వారి కొరకు ఎండలో నడుస్తారు. చల్లటి నీరు, మజ్జిగ, అరటి పండ్లు, దోసకాయలు, కర్బూజకాయ ఇవన్నీ మేము ఉచితంగా వాళ్ళకు పంపిణీ చేస్తాం. ఈ వీడియో చూసి ఇంకో 10 మంది నేర్చుకోవాలని, మానవ సేవ మాధవ సేవ అని భావించే మన హిందుత్వానికి జై హింద్ పలుకుతూ ఈ కార్యక్రమాలు మునుముందు ఎందరో ఇంక చేయాలని కోరుకుంటూ మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి మనం.
అలాగే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. మేము అడిగిన వెంటనే మాకు ఈ డోనర్స్ ఇచ్చిన వారు డబ్బులు ఎంతైనా కానీ వారికి తోచినంత ఇచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక మా టీము ఒకటి ఉన్నది, ఒక 20 మంది టీము ఉన్నాము. మేము మనిషికి 1000, 2000 అట్లా వేసుకొని మేము చేసుకుంటాం. ఇక సరిపోకపోతే ఎవరినన్నా డోనర్స్ ఉంటే వారిని అడుగుతాం. మేము ఏమో సొంతంగా ఉపయోగించుకునేది కాదు, ఇది సాములకు దేవుని సేవ చేసుకునటానికి అని మేము భావించి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఫస్ట్ 33 మందితో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం ఇప్పుడు 40 మంది దాకా వచ్చింది. ఇక మళ్ళీ వచ్చే సంవత్సరానికి 100 మంది కూడా అవుతారు కావచ్చు. దేవుని దయ వల్ల పెరగాలి, ఇసుంటి ఇంకా ఎక్కువ చేయాలని కోరుకుంటూ జై హింద్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ.